కల్కి సినిమాని చూసి రజినీకాంత్ ఇలా మాట్లాడతారని అయితే అసలు అనుకోలేదు. సో కల్కి సినిమా ప్రభాస్ని ఒక స్టార్ హీరోగా నిలబెట్టేసింది, ఒక పాన్ ఇండియా హీరోగా మార్చేసింది. పాన్ ఇండియా హీరోగా ఈ సినిమాతో అవ్వలేదు, కానీ ఇంతవరకు ఉన్నటువంటి పాన్ ఇండియా రికార్డులన్నీ కూడా తునాతునకలు చేసేసింది కల్కి. అక్కడకు వచ్చే విషయంలోనూ వెళ్లే విషయంలోనూ ప్రభాస్ అభిమానుల తాకిడికి ఓవర్సీస్ సైతం అల్లాడిపోయింది. ఇక మన ఏపీలో చెప్పాలా, ప్రతి ఒక్క చోట థియేటర్స్ల హంగామా నెలకొంది. మరి నిజంగా అడ్వాన్స్ బుకింగ్లు సైతం భారీ లెవెల్లో రావడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. సో నిజంగా ఈ రోజు ఒక హాలిడే ఇచ్చేసి ఉండాల్సిందే అంటున్నారు రజనీకాంత్. ఎందుకంటే ప్రభాస్ కల్కి సినిమా రూపంలో అయితే అసలు యాక్టింగ్ లో ఆయన విజృంభించేశారని, సో ఇంత రేంజ్ లో అయితే ఆయన పర్ఫార్మెన్స్ ఉంటుందని అయితే ఊహించనే లేదని రజనీకాంత్ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. నేను ప్రభాస్ బాహుబలిని చూశాను, ఆ తర్వాత ఇదిగో ఇలా చూడడమే, నిజంగా అప్పటి గెటప్ కి ఇప్పుడు లుక్ కి సరిగా మ్యాచ్ అయిపోతుంది అంటూ మరి తన ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అలాగే ఇంకా మిగతా వాళ్ళందరూ ఎంతమంది ఉన్నా ఇప్పుడు ప్రభాస్ ని దాటి ఎవరు ముందుకు పోలేరని కల్కి సినిమాలో మరి ప్రభాస్ గారు తన విశ్వరూపం చూపించారంటూ చెప్తున్నారు రజనీకాంత్. సో సూపర్ స్టార్ రజనీకాంతే స్వయంగా మన ప్రభాస్ ని పొగడ్తలతో ముంచెత్తేయడంతో అభిమానులు కూడా ఎంతో ఆనందంగా అయితే ఉన్నట్టుగా సమాచారం అందుతోంది.